యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం ఇంద్రియాల గ్రామంలో శ్రీ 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 సంకెళ్ళ మైసమ్మ బోనాల మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం అమ్మవారు పంచామృత చండీ హవనము, మంటప పూజలు, తదుపరి సహస్ర కమలార్చన, వీరబోనము బోనాలు, అమ్మవారికి బియ్యం పోయడం, తదుపరితర సంస్కృత కార్యక్రమాలు, జబర్దస్త్ కామెడీ షో, డాన్స్ ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో బండి కృష్ణ, టింగిల్ కార్ వెంకటేష్, మొగిలిపాక యాదగిరి, ఉడతల సాయిరాం, చింతల రామకృష్ణ, పబ్బు యాదయ్య, నోముల మాధవారెడ్డి, గరిస జంగయ్య, పానుగంటి లింగస్వామి, బద్దం రాజేశ్వర్ గౌడ్, ఎర్ర విక్రమ్, వంగేటి జంగారెడ్డి, ఎర్ర లక్ష్మణ్, మొగిలిపాక శంకరయ్య, మొగిలిపాక గోపాల్, కొమ్మరి బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బండి కృష్ణ, నేను మాజీ సర్పంచ్ను. మాది ఇంద్రియాల మండలం, భూదాన్ పోచంపల్లి, జిల్లా యాదాద్రి భువనగిరి. ఇక్కడ శ్రీ శ్రీ సంకెళ్ళ మైసమ్మ అమ్మవారు కొన్ని సంవత్సరాల క్రితము ఒక ఇద్దరు దొంగలు మరి సంకెళ్ళతోటి పారిపోయి వస్తుండగా ఇక్కడ ఈ యొక్క గుడి దగ్గర ఇక్కడ ఆగి, అంటే ఇక్కడ ఈ స్థలంలో ఆగి అమ్మ అమ్మవారిని తలుసుకొని మా యొక్క సంఖ్యలను తెంచు అమ్మ అని వాళ్ళు తలుసుకుంటే మరి ఆ సంఖ్యలు ఇక్కడ మరి కొంచెం దూరం పోయా తెగినాయి. తెగితే మళ్ళా వాళ్ళు దొంగలు మళ్ళీ ఒక కొన్ని రోజుల తర్వాత వచ్చి ఇక్కడ అమ్మవారిని తలుసుకొని మా సంఖ్యలు తెంచా అమ్మ అని మేము తలుచుకుంటే మా యొక్క సంఖ్యలు తెగినాయి. అందు గురించి వాళ్ళు ఇక్కడ వచ్చి కొన్ని రాళ్లతో ఒక చిన్న గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క చిన్న గుడిని మా యొక్క ఇక్కడ ఉన్న గ్రామస్తులు మరి పెద్దలు అప్పుడు ఆ యొక్క గుడిని ఇంకా కొద్దిగా పెద్దగా కట్టి మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆ మార్చ్ అంటే దాదాపు ఉగాదికి ముందు ఈ యొక్క పండుగను మరి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పండుగ ప్రతి సంవత్సరము మరి ఉగాదికి ముందు మరి బోనాలతో అమ్మవారికి బోనాలు మరియు అప్పుడు చెట్ల కిందికని వెళ్ళేవారు. ఇక్కడ వచ్చి అందరూ కూడా చెట్ల కింద వంటలు చేసుకొని మరి ఇక్కడ ఆదివారం రోజు ఈ బోనాలు తీసి ఇక్కడే మరి రాత్రి అంతా జాగారం చేసి మరి అందరూ కూడా వారి యొక్క ముడుపులు చెల్లించుకొని నిజంగా అమ్మవారు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా మరి అమ్మవారు మరి వారికి కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాలలో కూడా ఇక్కడ తండాలు ఉన్నాయి. జంపల్లి, సూర్యపల్లి, శివారెడ్డిగూడెం, రామలింగంపల్లి, దాదాపు పోచంపల్లి, భువనగిరి, బీబీనగర్ మండలంలో ఉన్న మరి భక్తులందరూ కూడా ఈ యొక్క పండగకు విచ్చేస్తారు. పండగకే కాకుండా మరి ఆదివారాలు మరి బేస్తవారాలు కూడా ఇక్కడ ఈ యొక్క అమ్మవారిని వచ్చి దర్శించుకొని వారి యొక్క కోరికలు కో కోరి మరి ఒక ఒకవేళ ఆ కోరికలు నెరవేరినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి వాళ్ళు అనుకున్నది ముడుపులు మరి అమ్మవారికి చెల్లించుకొని ఇక్కడ మరి అమ్మవారికి ముడుపులు చెల్లించి ఈ యొక్క అమ్మవారు మరి నిజంగా నమ్మకమైన అమ్మవారు. ఎందుకంటే దాదాపు మా ఇంద్రియాల గ్రామస్తులు దాదాపు అందరూ కూడా అంటే ఇంద్రియాలే కాకుండా ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటారు. మరి మా యొక్క ఇంద్రియాలను కూడా అమ్మవారు మంచి పంటల పాడి పంటలతో అందరూ కూడా మరి సుభిక్షంగా చూస్తుంది. మరి అమ్మవా అమ్మవారికి మరి ఆ ఇంకా వారికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఎందుకంటే ఇక్కడ మన మన ప్రజెంట్గా ఎవరైనా సరే ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇక్కడ ఈ యొక్క జాతర రోజు ఇక్కడ వచ్చి వారు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మరి పెద్ద ఎత్తున కూడా కల్చరల్ యాక్టివిటీ ఈ యొక్క పండుగ రోజు మరి రాత్రి ఇక్కడ పెద్ద ఎత్తున జబర్దస్త్ మరియు బిత్తిరి సత్తి మరియు మంగ్లీ అలాంటి వాళ్ళతోటి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయిలోనే ఒక ఇది మరి బోనాల జాతర అనేది పెద్ద పండుగ ఇక్కడ యాదాద్రి జిల్లాలో. మేము గతంలో కూడా ఉన్న ఎమ్మెల్యేలను మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేలను కూడా మేము ఏంది ఒకటే కోరుతున్నాం, మా యొక్క ఈ యొక్క సంకెళ్ళ మైసమ్మ జాతరను ప్రభుత్వం దృష్టికి తీసుకు తీసుకొని ఈ యొక్క పండుగను ఒక రాష్ట్ర స్థాయి పండుగ పండుగ గుర్తించాలని మరి గతంలో ఉన్న ఎమ్మెల్యేలను ఇప్పుడున్న ఎమ్మెల్యేలను కూడా అందరినీ ప్రజాప్రతినిధులను మరి కోరడమైంది. మరి ఈ యొక్క అమ్మవారి మరి దయ మరియు ఆమె యొక్క ఆశీర్వాదాల వల్ల ఇక్కడ వచ్చే భక్తులు కానీ మా గ్రామస్తులు కానీ అందరూ మంచిగా ఉండాలి. అందులో అందరం మేము అందరం మేము ఉండాలి. మరి ఆ భక్తులను కూడా మరి అమ్మవారు చల్లగా చూడాలని మరి అమ్మవారిని వేడుకుంటున్నాం.